జీవాల పెంపకదారులకు నమస్కారం. నేను Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం జీవాలకు పొదుగువాపు ఏ విధంగా వస్తుంది, ఎన్ని రకాలుగా పొదుగువాపు ఉండే అవకాశాలు ఉన్నాయి మరియు దీనికి చికిత్స ఏమిటి అనే విషయాన్ని ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. గొర్రెలు మరియు మేకలకు పొదుగువాపు రావడానికి ముఖ్యమైన కారకాలు బ్యాక్టీరియా, వైరస్ మరియు ఫంగస్లు. ఈ బ్యాక్టీరియాలో ముఖ్యమైనవి Streptococcus, Staphylococcus, Corynebacterium, E coli, Klebsiella. అలాగే ఫంగస్లో Candida, Cryptococcus, Aspergillus, Caprine arthritis, encephalitis virus వల్ల గొర్రెలు మరియు మేకలకు పొదుగువాపు వస్తుంది. గొర్రెలు మరియు మేకలకు ఈ పొదుగువాపు ఈనిన తర్వాత మనకు కనిపిస్తుంటుంది. దీనికి గల కారణం చనుకట్ల యొక్క ద్వారం లేదా టీట్ కెనాల్ అనేది ఓపెన్గా ఉండడమే. దీనిలోకి బ్యాక్టీరియా మరియు ఫంగస్ ప్రవేశించి పొదుగువాపును కలిగిస్తుంటాయి. చెనుకట్ల యొక్క ద్వారం, ఈ టీట్ కెనాల్ క్లోజ్ అవ్వడానికి ఇరవై నుంచి ముప్పై నిమిషాలు పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా అపరిశుభ్రమైన వాతావరణం కనుక ఈనిన తర్వాత ఉన్నట్లయితే పొదుగువాపు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. పొదుగువాపు యొక్క లక్షణాలు బట్టి ఇది రెండు రకాలు, సబ్ క్లినికల్ మరియు క్లినికల్ mastitis. సబ్ క్లినికల్ అంటే చాలా వరకు ఐదు నుంచి ముప్పై పర్సెంట్ కేసుల్లో ఎటువంటి లక్షణాలు లేకుండా ఈ పొదుగువాపు ఉంటుంది. మనం దీనిలో ముఖ్యంగా చూసినట్లయితే పాల ఉత్పత్తి అనేది తగ్గిపోవడం దీని యొక్క ముఖ్య లక్షణం. మిగతా ఏ లక్షణాలు గొర్రెలు మరియు మేకలు చూపించవు. ఇది ఎలాగే ఉండి కొన్ని రోజుల తర్వాత క్రోనిక్ మ్యాస్టైటిస్గా మారి తర్వాత స్టేజ్లో రొమ్ము డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో పాలు ఉత్పత్తి తగ్గినప్పుడు లేదా పాలు రావడం కష్టంగా ఉన్నట్లయితే మనం సబ్ క్లినికల్ మ్యాస్టైటిస్ ఉందని అర్థం చేసుకోవచ్చు. రెండవ రకం పొదుగువాపు క్లినికల్ మ్యాస్టైటిస్. ఈ రకంలో మనకు లక్షణాలు క్లియర్గా కనిపిస్తాయి. లక్షణాలు చూసినట్లయితే పొదుగు మరియు రొమ్ములు వాచి ఉండడం, పట్టుకున్నప్పుడు నొప్పి కలగడం, అలాగే ఎర్రగా ఉండడం, పాలల్లో కుతుపులు కానీ రక్తం రావడం కానీ ఉంటుంది. అలాగే కొన్నిసార్లు పాలు రాకుండా నీరు లాంటి ద్రవం ఒకటే వస్తుంది. ఇవి ఈ పాలను ఇవి చెడు వాసన కలిగి ఉంటాయి. ఈ లక్షణాలు ఉండి కొన్నిసార్లు గొర్రెలు మరియు మేకలు మేత మేయకుండా జ్వరంతో బాధపడుతున్నారని మనం చూడవచ్చు. ఇవి క్లినికల్ mastitis యొక్క లక్షణాలుగా మనం గుర్తించుకోవాలి. ఈ పొదుగువాపు వచ్చే సమయాన్ని బట్టి దీనిని peracute mastitis, acute mastitis, subacute mastitis, chronic మ్యాస్టైటిస్గా విభజించుకోవచ్చు. ఈ పరక్యూట్ mastitis అనేది సడన్గా వచ్చేస్తుంది, చాలా సివియర్గా వచ్చేస్తుంది, సివియర్ ఇన్ఫెక్షన్ని కలిగిస్తుంది.
ఈ క్రోనిక్ mastitis అనేది దీర్ఘకాలంగా ఉండి ఈ పొదుగు మరియు రొమ్ములు గట్టిపడడం, రాయిలాగా అయిపోవడం మనం చూడవచ్చు. పొదుగువాపు వచ్చిందని రైతులు ఎలా గుర్తించాలి అనే విషయాన్ని చూసుకున్నట్లయితే ఇన్స్పెక్షన్ ఆఫ్ అడ్డర్ అంటే పొదుగును చూసినప్పుడు పొదుగు యొక్క పరిమాణం చేంజ్ అయ్యి కనిపించడం, రొమ్ములు వాచిపోయి ఉండడం, ఎర్రగా ఉండడం వంటి లక్షణాలు చూడవచ్చు. రెండవ మెథడ్ చూసినట్లయితే పాల్పేషన్ మెథడ్ అంటే రొమ్మును పట్టుకున్నప్పుడు గొర్రెలు మరియు మేకలు నొప్పిని కలిగి ఉండడం, అలాగే పాలు తీసినప్పుడు రక్తం రావడం, కొన్నిసార్లు పాలు కుతుపులుగా రావడం, కొన్నిసార్లు పాలు రాకుండా నీరు వచ్చి స్మెల్ వస్తూ ఉంటుంది. సో ఈ లక్షణాలు బట్టి మనం పొదుగువాపు వచ్చిందని కన్ఫర్మ్ చేసుకోవాలి. చికిత్స ఏ విధంగా చేసుకోవాలి అని చూసినట్లయితే చాలా రకాల యాంటీబయాటిక్స్ మందులు అందుబాటులో ఉన్నప్పటికీ సివియారిటీ ఆఫ్ ఇన్ఫెక్షన్ని బేస్ చేసుకొని యాంటీబయాటిక్స్ సెలెక్ట్ చేసుకోవాలి. రొమ్ములు వాచిపోయి ఉండి మిగతా పారామీటర్స్ నార్మల్గా ఉన్నట్లయితే ఫార్టివిర్ ఇంజెక్షన్ని కండకు వేయాల్సి ఉంటుంది. లేదా రొమ్ములు వాచిపోయి పాలలో రక్తం లేదా కుతుపులు వస్తున్నట్లయితే మాక్సెల్ ఇంజెక్షన్ని వాడవలసి ఉంటుంది. ఈ పాలు మారడం లేదా గొర్రె మరియు మేక మేత మేయకుండా జ్వరంతో బాధపడుతున్నట్లయితే సెఫ్టియోఫర్ యాంటీబయాటిక్ ఇంజెక్షన్లు వాడాల్సి ఉంటుంది. వీటితో పాటు నొప్పి మరియు వాపును తగ్గించడానికి మెగ్లుజిసిక్ ఇంజెక్షన్ని కండకు వేయాల్సి ఉంటుంది. అలాగే యాంటీ హిస్టమిన్ ఇంజెక్షన్లు క్లోర్ఫెనిరమిన్ మ్యాలెట్ ఇంజెక్షన్ లేదా జీట్ ఇంజెక్షన్ని కండకు వేయాల్సి ఉంటుంది. సో ఈ మూడు ఇంజెక్షన్లు యాంటీబయాటిక్, యాంటీపైరెటిక్ మరియు యాంటీ హిస్టమిన్ ఇంజెక్షన్లను మూడు నుంచి ఐదు రోజులు వాడవలసి ఉంటుంది. అలాగే ఇంట్రామమ్మరీ అంటే పొదుగులోకి పెండిస్టిన్ ఎస్హెచ్ లేదా మమ్మిటల్ వంటి ఇంట్రామమ్మరీ ఇన్ఫ్యూషన్లను పొదుగులోకి ఎక్కించినట్లయితే చాలా తొందరగా క్యూర్ అయిపోతుంది. పొదుగువాపు తగ్గిన తర్వాత vitamin A D three H injection కనుక వేసినట్లయితే గొర్రెలు మరియు మేకలలో రోగ నిరోధక శక్తి పెరిగి తిరిగి పొదుగువాపు రాకుండా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ the video. మీరు ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.